హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో బైక్ దొంగ అరెస్ట్. ఇటీవల గోనెగండ్లలో శ్రీ చింతలముని గుడి దగ్గర వ్యక్తి తన మోటార్ సైకిల్పై వచ్చి బైక్ నుండి గుడి ముందుకు ఆపగా గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్ దొంగతనం చేసినారని ఫిర్యాదు ఇవ్వగా దానిపై కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా కొద్ది రోజుల నుంచి వరుస బైక్ చోరీలకు పాల్పడుతున్న శనివారం నాడు ఉదయం గాజులదిన్నె ప్రాజెక్ట్ క్రాస్ రోడ్డు వద్ద వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుండి ఐదు లక్షల విలువ చేసే నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనపరచుకోవడం జరిగిందని సీఐ విజయభాస్కర్ తెలిపారు. సి బెలగల్ మండలం పోల్కల్ చెందిన ఉప్పరి వీరేష్ చెడు విన్యాసాలకు బానిసై బైకులకు చోరీ చేసి జల్సాలకు పాల్పడేవాడని తెలిపారు. చాకచక్యంగా నిందితుడిని పట్టుకోవడంలో పోలీసులు చూపిన చొరవకు Yemmiganur D S P Bhargavi, Gonegandla sub inspector Vijayabhaskar వారి సిబ్బందికు అభినందించారని వారు తెలిపారు.
మేరకు గాజులదిన్నె ప్రాజెక్టు వెళ్ళే క్రాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి ఒక మోటార్ సైకిల్ పైన రావడం జరిగింది. అక్కడ మేము వాహనాలు తనిఖీ చేసే చూసి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. వెంటనే అతన్ని చుట్టుముట్టి పట్టుకునగా అతని పేరు వివరాలు అడిగాము. అడిగితే అతని పేరు ఉప్పరి వీరేష్, ట్వంటీ త్రీ ఇయర్స్, పోలకల్లు గ్రామము, సి బెలగల్ మండలము, Kurnool జిల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎందుకు పారిపోతున్నావు అని విచారిస్తే, సార్ ఇది మోటార్ సైకిలు మీరు పట్టుకుంటారని చెప్పి నేను దొంగిలించినాను, దీన్ని అమ్ముకోవడానికి వెళ్తుంటే మీరు ఇక్కడ పట్టుకుంటారేమని భయపడి పారిపోతున్నానని చెప్పాడు. తర్వాత ఇంకా ఏమని అతన్ని విచారించగా అతని దగ్గర మరో మూడు మూడు మోటార్ సైకిల్, అంటే మొత్తం అతని దగ్గర దొరికిన మోటార్ సైకిల్ కాకుండా ఇంకొక మూడు మోటార్ సైకిల్, మొత్తం నాలుగు మోటార్ సైకిళ్ళు రికవరీ అయినాయి. వాటి విలువ సుమారుగా ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. అతన్ని అరెస్ట్ చేసి ఆ నాలుగు మోటార్ సైకిళ్ళని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. అందులో అతని వద్ద దొరికిన నాలుగు మోటార్ సైకిల్లో రెండు మోటార్ సైకిళ్ళు మన దగ్గర కేసు నమోదు చేశాము. ఆ కేసులలో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు పత్తికొండ జేఎఫ్సిఎం గారి వద్ద హాజరు పెట్టడం జరుగుతుంది. కావున ఇతన్ని ఇతను మద్యము, పేకాట, తన చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ విధంగా మోటార్ బైక్ దొంగతనాలు చేయడం అలవాటు చేసుకున్నాడు. ఈ మోటార్ బైక్ దొంగతనాలు చేసి ఈ మోటార్ సైకిళ్ళని ఎవరైనా మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి తక్కువ రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో తన జల్సాలు చేస్తూ ఉంటున్నాడని చెప్పడం జరిగింది.
అతని వద్ద నుండి ఈ నాలుగు మోటార్ సైకిళ్ళు రికవరీ చేశాము. ఇందులో ఫిర్యాదులకి ఈ మోటార్ సైకిల్ అప్పగించడం జరుగుతుంది.
ఏమన్నా నేర చరిత్ర ఉందా సార్ ఆయనది? కాయ్
ఇతను గతంలో కూడా మోటార్ సైకిల్ నేరంలో అరెస్ట్ కావడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్లో, ఇత Kurnool లో. ఇతని వద్ద నుండి సుమారుగా గతంలో కూడా మోటార్ సైకిల్ రికవరీ చేయడం జరిగింది. అతన్ని విచారించినప్పుడు ఆ విషయాలన్నీ చెప్పాడు.
సార్, మీ పేరు, మీ హోదా చెప్పండి సార్.
నా పేరు ఓ Vijayabhaskar, inspector of police, Gonegandla U P S. ఇందులో ఈ కేసులో మా సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ దేవరాజు మరియు కానిస్టేబుల్ కార్తీక్, కానిస్టేబుల్ కృష్ణానాయక్, తర్వాత మహేంద్ర మరియు ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా ఈ కేసులో చాలా కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా గుడ్ వర్క్ చేసినందుకు అభినందించడం జరిగింది. మా డిఎస్పి గారు కూడా వీళ్ళందరినీ ప్రశంసించారు.